హాయ్ అండి, ఈరోజు నేను బంగాళదుంపలతో దుంపల పళంగా పులుసు చేసి చూపిస్తున్నానండి. ఈ బంగాళదుంపలు కోరుగుడు పులుసులాగా వండుకుంటే చాలా బాగుంటుందండి. చిన్న చిన్న బంగాళదుంపలు తీసుకోవాలి. నేను మరీ చిన్నవి కాదండి, ఒక మాదిరి సైజు తీసుకున్నాను. ఎప్పుడైనా మార్కెట్కి వెళ్ళినప్పుడు చిన్న చిన్న బంగాళదుంపలు ఉంటే కనుక ఇలా కూర చేసుకోవడానికి అయితే తీసి తెచ్చుకుంటానండి. బంగాళదుంపలు ఉడకబెట్టుకుని తోలు తీసిన తర్వాత ఫోర్క్ పెట్టి దాన్ని నాట్లు పెట్టుకున్నానండి. అలా నాట్లు పెట్టడం వల్ల ఉప్పు పులుపు అన్నీ పట్టి తినడానికైతే దుంప బాగుంటుందండి. అలా నాట్లు పెట్టుకున్న తర్వాత ఆనియన్ కట్టర్లో ఆనియన్స్ అయితే నేను పేస్ట్ చేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ తీసేసిన తర్వాత టమాటాలు కూడా పేస్ట్ చేసుకున్నానండి. టమాటాలు ముక్కలైనా వేసుకోవచ్చు, కానీ టమాటా ముక్కలు ఇప్పుడు హైబ్రిడ్ టమాటాలు వస్తున్నాయి కదా, అవి సరిగ్గా ఉడకట్లేదండి. అందుకని గుజ్జులా ఉండదని చెప్పి నేను టమాటాలు కూడా ఆనియన్ కట్టర్లో వేసుకున్నాను. తర్వాత మట్టి మూకుడు తీసుకున్నానండి నేను. ఈ మట్టిది కొన్నాను కానీ ఎప్పుడో కానీ యూజ్ చేయనండి దీన్ని, అసలు నాకు గుర్తే ఉండదు. ఒక్కసారి చేపల కూర వండాను. ఈ ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇంకా అప్పుడప్పుడు వాడుతున్నానండి దీన్ని. ఇది కూడా మా అమ్మాయి గుర్తు చేసింది ఈరోజు, అందుకని చెప్పి నేను దీన్ని వాడాను. కొద్దిగా ఆయిల్ వేసుకుని వేడెక్కిన తర్వాత మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేసుకుంటే ఇలా పులుసులో చాలా టేస్ట్గా ఉంటాయి. మెంతులు వేగిన తర్వాత కరివేపాకు వేసి అది కూడా వేగిన తర్వాత ఆనియన్ పేస్ట్ వేసి అది కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసానండి. ఈ పచ్చిమిరపకాయలు అసలు చాలా ఘాటుగా ఉంటున్నాయి. రెండు కాయలు వేస్తే సరిపోతుంది, అసలు చాలా మంటగా ఉంటుందండి కూర. ఈ పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి దానిలోనే కొంచెం వేగిన తర్వాత టమాటా పేస్ట్ కూడా వేసానండి. అది కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు వేగిన తర్వాత ఉప్పు కారం పసుపు వేసానండి. వేసిన తర్వాత కొద్దిసేపు అయితే ఉడకనిచ్చాను. ఈ బంగాళదుంపల కూర మా ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారండి. నాకే అంత నచ్చదు. నాకు అసలు మామూలుగా ఎలా వండినా బంగాళదుంప కూర అంతేం నచ్చదండి. గుజ్జు తినేసి ముక్కలు పడేస్తూ ఉంటాను. ఈలోగా చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి. ఇది ఆయిల్ పైకి తేలి బాగా వేగిన తర్వాత దానిలో చింతపండు రసం అయితే వేసానండి. ఈ చింతపండు రసం ఉడికిన తర్వాత అప్పుడు బంగాళదుంపలు వేయాలి. ఇది చేపల కూరలాగా చాలా టేస్ట్గా ఉంటుందండి. అంటే నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఇలా అయితే ట్రై చేయొచ్చు, ఇలా బంగాళదుంప కూర ఎప్పుడైనా. ఇది కొంచెం ఉడక పట్టిన తర్వాత దీనిలో బంగాళదుంపలు అయితే వేయాలండి. ఈ బంగాళదుంపలు ఇలా కాకుండా అసలు చాలా రకాలుగా చేసుకోవచ్చండి. చాలామంది చికెన్లో కూడా బంగాళదుంపలు దుంపల పాలంగా వేస్తారు. నేనైతే ఎప్పుడు వేయలేదు, ఈసారి ఎప్పుడైనా ట్రై చేస్తానండి. ఇలా బంగాళదుంపలే కాకుండా దీంతోపాటు కోడిగుడ్లు కూడా వేసుకోవచ్చు. కానీ ఆ రోజు నాన్ వెజ్ తినరు మా ఇంట్లో, అందుకని చెప్పి నేను బంగాళదుంపలే వేసానండి, గుడ్లు వేయకుండా. ఇదిగోండి, ఇది ఉడకడం స్టార్ట్ అయింది. నేను ఇందులో కొత్తిమీర కూడా వేయలేదండి. కొత్తిమీర నేను ఇంట్లో టైంకి ఉంటే వేస్తాను, లేదంటే లేదు. కరివేపాకు కానీ ఇంకా కసూరి మేతి కానీ అలా ఏది ఉంటే అది వేసేస్తాను. మెంతికూర చల్లుకుంటామండి. ఆ మెంతికూర ఎప్పుడైనా ఎక్స్ట్రా ఉన్నప్పుడు దాన్ని ఎండబెట్టి దాన్ని అయితే స్టోర్ చేసుకుంటూ ఉంటామండి. అది అప్పుడప్పుడు కసూరి మేతిలాగా వాడతాను. ఇదిగో చూడండి, పులుసు అయితే చిక్కబడింది. ఇంకా కొద్దిసేపు ఉంటే సరిపోతుంది. దీనిలో అయితే కొంచెం కసూరి కసూరి మేతి నలిపి అయితే వేసేసానండి. దీని టేస్ట్ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉందండి, చాలా బాగుంది.
మీరు కూడా ఇలా ఎప్పుడైనా ట్రై చేయండి. ట్రై చేయకపోతే కనుక చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. అసలు ఫుల్ వీడియోస్కి అయితే అసలు వ్యూసే రావట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి.